నువ్వు చెప్పినట్టే చెప్పాను కదా ఇంతకేమంటాడు ఎందుకరికి మనిషిని పంపిస్తాను అంటారు మీరు వదిలేయండి మిగిలింది నేను చూసుకుంటాను ఆ మా భావిష్యత్తులో ఏముంది కనుక వదిలేయడానికి వాడి మనిషి ముందే ఆ నర్సింగ్ చెల్తో ఎఫెర్ ఉందని ప్రూవ్ చేస్తా సంబంధం చెడిపోద్ది అప్పుడు మీ చెల్లి సంబంధం గురించి మీ గురించి మాట్లాడవచ్చు వెన్న ఒప్పుకుంటాడు అదే డేట్కి ఆ దుగ్గలు కడుపుతూ మీ చెల్లెమ్మ పెళ్ళైపోతుంది సీను సీను నువ్వు దొరకడం నా అదృష్టం నేను వడ్డీ తొక్కలేనని ప్లాన్ వేస్తే నువ్వు నన్ను అందరం ఎక్కించి ప్లాన్ చేసావు బాగుంది సెలెక్ట్ చేసి మరి తీసుకో అమ్మా నీ కోసం గా తెప్పించాడు మీ అన్నయ్య ఇవన్నీ పక్కన పెట్టండి ఇవి అమ్మేసిన సేమ్ రేట్ వస్తాయి కదా వస్తాయి మేడం అమ్మ ఎందుకు అమ్మా పారిపోతే పనికి వస్తాయని ఆ జువెలరీ సెలక్షన్ అయిపోయింది సారీ సెలెక్షన్ కూడా అయిపోతే ఇంక జరిగింది నా పెళ్ళి ఈ పెళ్ళి జరగదు ఓకేనా మీ అన్న అనుకున్నా జరగదు అన్న అవును అదే అంటున్నా నీ అనుకో అన్నో

గా మాచిగాని చెల్లెలు మ్యాట్రు ఏడు దాకా వచ్చింది ప్రాసెస్లోనే ఉంది సెట్ అయిపోతుంది అవ్వే శ్రీనివాస్ రెడ్డి గ దెబ్బలేనివా అక్కడ ఏమన్న అయిందా నర్సింగ్ అన్న అన్యాయం అయిపోయింది అన్న కొండాపూర్లో ఉన్న నా స్థలాన్ని డెవలప్మెంట్ కి ఇచ్చిన ఇచ్చినప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నాడు తీరా పూర్తయ్యేసరికి ఈ స్థలానికి నీకు ఏం సంబంధం లేదు పోని అగ్రిమెంట్ చించేసి నన్ను కొట్టి పంపించండి అన్న ఆడు లో పెద్ద కూండ ఆటన్నా రే డంబర్ బండ్లు లేర్రా సర్ సరే సరే సరే

डील सक्सेस हो ना आशीर्वाद श्रीनिवास रेड्डी को धोखा दिया ये ले नया एग्रीमेंट चल साइन कर इसमें दस परसेंट तेरा उसकी नाइन्टी परसेंट रेड्डी का क्या बोलता है కొత్త అగ్రిమెంట్ అమ్నిమా ఇది తెలుగు చా కోదర దమ్మ టైమర్ షేక్ చేయండి పని చూస్కో అధికార్ సర్ డబుల్ చాలా అవసరం ఇప్పించండి గొడవ ఏం నా చెప్పండి మా అమ్మని తీసుకెళ్ళాలి నుంచి అడుగుతుంటే ఏమంటున్నారు ఇప్పించండి రావు

ఇక్కడికి ముందు వచ్చింది నేను ఆ గొడవ ఏదో తేలాలి వీడి సంతకం పెట్టాలి బట్ట ఎంటి పెట్టేది ఆ టెన్ పర్సెంట్ కూడా ఇవ్వను ఏమి చేసుకుంటావో చేసుకో పో తల మీద గుద్దానంటేనా కొడక ఊసలు చిన్న మెదడు పెద్ద మెదడు దాటుకుని పురులో నుంచి బయటకు వస్తాయి నువ్వు రామ్మ

చిన్నవాడివి నీకు చేతులు ఎత్తి దండం పెడతామంటే తగ్గిపోతుంది అయ్యో వదినా వద్దు బాబు ఇంకా నేను ఇబ్బంది పెట్టలేము ఇచ్చినప్పుడు తీసుకోమని చెప్పు అదండి ఎక్కడికి రా ఇక్క నుండి మీరు నాతోనే ఉంటున్నారు ఉంటారు ఆగు మమ్మీ ని ఇంట్లో త్రానేవాదండి ను వాడకోవడానికి చుట్టం తీసుకొచ్చావు బంటి చుట్టాల ఎన్ రండి బంటి మమేదరా కిచెన్ లో ఉంది మీరు చట్టలతరా చూసేవే వీడు అచ్చ సీను లాగిన మాట్లాడుతా ఆగు వాడిని లోపలికి వెళ్ళాలని ఇచ్చాడు అది కాదు నేను చెప్పేది ఏది కాదు ముందు నువ్వు బయటికి వెళ్ళు ఊళ్ళో ఇల్లు పెట్టుకొని రోజులు రోజులు ఎటు ఎప్పుడు వస్తావో తెలియదు ఎప్పుడు వెళ్తావో తెలియదు అసలు అదే ఉద్యోగం ఓకే అని సారీ నువ్వు తర్వాత గొడవపడదు కానీ మా అమ్మ చెల్లి వచ్చారు మీ అమ్మ చెల్లెలు వచ్చారా అట్లా వచ్చి అంతమందిని కొట్టి వెళ్ళాడంటే వాడి గ్యాంగ్ లో అంత పోటు ఎవడరా ఉంది నాకు అదే అర్థం కావట్లేదు ఆ నర్సింగ్ అన్నాడు ఎవడైనా కొత్తవాడు వాడు చేరడు అంటావా బిహరి నీకు ఒక కత్తిలంటే వాడిని అప్పగిస్తా బాబే అర్థమైంది నేను చూసుకుంటా నువ్వు కాదు ఆ సీను సీనుగాని పిలవండి పిలవండి Man, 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 here he comes like a master! Bang, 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 You shots never matter. Dawn is what the world belongs to now. Watch the man who's gonna rule to your town. Go, he's one in a million master. No, never think you ever get over the shadow. పని అయిపోనట్టు బిహారీ చీను ఆ నర్సింగ్ మనిషి ఎవడు దారుణంగా కొట్టాడంట వాడేవడ కొనుక్కొని వీడి మెడ్ర సెటిల్ చేయి కొట్టింది ఎవడు ఎవడు నిన్ను కొట్టింది ఎవడు నిన్ను కొట్టింది కొట్టున్నాడు ఎలా ఉంటాడు చెప్పడానికి భయపడితే ఎలా సైలెంట్గా ఉంటే సగం చెప్పి ఏంటి అరే బాబీగా నీకు ఇలాంటి మెంటల్ కేసు తప్పితే సరేనాడు దొరకడాడు బా పాప ఇచ్చి రమ్మంటావా వెళ్ళి మీ టీవీ సీరియల్ అక్కకి ఇచ్చిరా నీ తౌడు ఖర్చులకి పనికి వస్తుంది సిటీలో నువ్ ఎక్కడికి వెళ్ళినా నేనే ఉంటా ఏ తలుపు తట్టినా నేనే తీస్తా బెటర్ ఏంటంటే సిటీ వదిలి పారిపో రేపు పొద్దున పది గంటలకల్లా బీహార్లోని ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తా నువ్వేత్తాలి కల్